ఇప్పుడు మనం పాతపాడు వచ్చాము. పాతపాడులో మీకు మంచి సీనరీ, ఆ తర్వాత అరుంధతి మూవీ తీసినటువంటి కోట చూద్దాం. ఈ కోట భాగం నుంచి డౌన్ సైడ్ చూస్తే ఇదంతా ఊరు. ఈ ఊరు చుట్టూ కొండలతో ప్రహరీ కూడా నిర్మించినట్టుగా ఉంది. ఇదే అరుంధతి సినిమా తీసిన కోట. ఇది నవాబు గారి కోట. నవాబు గారికి రెస్ట్ హౌస్ అని చెప్పి అంటున్నారు. ఈ కోటలోనే మన అరుంధతి మూవీ తీశారు. ఆ తర్వాత డెవలప్మెంట్స్ ఫర్దర్ అంతా స్టూడియో వర్కింగ్ జరిగింది. Is the best scenery in Pathapadu. ఇది పాతపాడు కోట వ్యూ లాంగ్ షాట్లో నుంచి చూస్తే చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంది. సినిమా చూస్తేనేమో టెరిఫిక్గా అనిపిస్తుంది. But that is the built fine, very pleasant to see. ఇప్పుడు కోటలోకి ఎంట్రీ దారి. అరుంధతి, ఒసే అరుంధతి, నువ్వు లోపల ఉన్నావా? నిన్ను బయటికి తీసుకొస్తా.
వీడియో కాల్ చేసి చూపిస్తా.
Steps leading to upstair, and this is the right entry, straight entry. <laughs> Upstair leading, stair entering. ఇదంతా కూడా అప్స్టైర్లో నుంచి తీస్తే వ్యూ. ఇది డోర్ డమ్మీ చేశారు.
బాగా విశాలంగా ఉంది, కానీ పైన అంతా హోల్స్ పడిపోయినాయి. Roof in damaged position, but చక్కగా హాలు, బెడ్రూమ్ల టైపు, బ్యాక్ ఓపెన్ స్పేస్ పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేశారు. దానిలో బ్యాక్ వ్యూ, the inside hall type full, but roof in very bad shape. It is in damaged condition. Doors are also damaged. There is no maintenance further. Nawab గారు అలా వదిలేశారు. ఆయన పోయిన తర్వాత రాజులు పోయాక రాజుల సొమ్ము రాళ్ల పాలన్నట్లు నవాబులు పోయాక కూడా జవాబు లేదు. Balcony, down stair leading steps. ఇదంతా ఊరు. ఏం పాడు బాస్ ఇది.